హలో అందరికీ, మా ఇంట్లో అయితే వేస్ట్ నైటీలు ఉన్నాయన్నమాట. వీటిని పాడేయకుండా డోర్ మ్యాట్స్ కింద కుట్టుకుంటే బాగుంటుందని చెప్పి నేనైతే ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. నేనైతే మిషన్ నేర్చుకుంటున్నానని చెప్పాను కదా, ఫస్ట్ ఇలాంటి చిన్న చిన్నవి కుడితేనే బాగా అలవాటు అవుతుందని చెప్పి మా అమ్మ అయితే మ్యాట్ స్టిచ్ చేయమని చెప్పి ఇచ్చారనమాట. ఇలాంటి వేస్ట్ నైటీలను కూడా పాడేయకుండా ఇలా డోర్ మ్యాట్స్ కింద స్టిచ్ చేసుకుంటే మనకి రైనీ సీజన్లో అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతాయి. రైనీ సీజన్లో మనకి ఎన్ని డోర్ మ్యాట్స్ ఉన్నా కానీ సరిపోవు, ఎందుకంటే వర్షం పడుతూ ఉంటుంది కదా, ఆ చెమ్మంతా లోపలికి వచ్చేస్తుంది, తడైపోతూ ఉంటాయి. మనం వాష్ చేసుకుని ఆరేసుకున్నా కూడా గమ్మున ఆరవు కదా, అలాంటి టైంలో ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి వేస్ట్ నైటీలతో అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే క్లాత్స్ ఏమైనా ఉంటే వాటితో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. పాడైపోయిన బెడ్షీట్స్ అవి ఉంటాయి కదా, వాటితో కూడా డోర్ మ్యాట్ స్టిచ్ చేసుకోవచ్చు. మనం డోర్ మ్యాట్స్ అవి బయట అంతంత రేట్లు పెట్టి కొన్నా కూడా వేస్టే, అవి అఫీషియల్గా వేసుకోవడానికి తప్పితే కొన్నిసార్లు వాష్ చేసేసరికి పోతాయి. అదే మనం ఇలా స్టిచ్ చేసుకున్న డోర్ మ్యాట్స్ అనుకోండి, మనం ఎంత రఫ్ అండ్ టఫ్గా వాడినా కూడా ఇవి ఏం చిరగవు, మనకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. నేనైతే టూ డోర్ మ్యాట్స్ స్టిచ్ చేశాను అనమాట. ఇలా చుట్టూ కూడా ఒక క్లాత్ వేసి గోట్లాగా ఇలా స్టిచ్ చేశాను అనమాట. చూడ్డానికి లుక్ బాగున్నాయి, అలాగే మనకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ డోర్ మ్యాట్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.